మా ప్రెస్ మిత్రులందరినీ కూడా ప్రత్యేకించి క్షమించమని కోరుతా ఉన్నా మీకు కూడా కూర్చులేవు మా కూడా లేవు కాకపోతే నెక్స్ట్ టైము కొంచెం మంచిగా ఆర్గనైజ్ చేసుకుంటాం ఇబ్బంది అయినందుకు క్షమించాలని కోరుతున్నాను ఒకటి రెండు మొదటి రౌండ్ టేబుల్ సమావేశం తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలే ప్రింట్ ఆధ్వర్యంలో ఎప్పుడైతే మొదటి రౌండ్ టేబుల్ సమావేశం పెట్టామో బీసీల హక్కుల సాధన కోసం అసెంబ్లీలో పూలే విగ్రహ సాధన కోసం బీసీలో విద్యా ఉద్యోగ రాజకీయ రిజర్వేషన్లు సాధించడం కోసం ఎప్పుడైతే మొదటి రౌండ్ టేబుల్ సమావేశం పెట్టినామో ఆనాడు మొక్కుకోవడం జరిగింది ఎప్పుడైతే ఈ బిల్లులు అసెంబ్లీలో మండలిలో మన రాష్ట్రంలో పాస్ అవుతాయో ఆనాడు కొమరలి మల్లన దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుంటామని మొక్కుకోవడం జరిగింది ఇవాళ ఆ మొక్కు చెల్లించుకోవడం కోసమని మరి యునైటెడ్ కూలేప్రెంట్ నాయకులు తెలంగాణ జాగృతి నాయకులు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా ఈ బిల్లు సాధనలో వెన్నుదెన్నుగా నిలిచినటువంటి వారందరూ కూడా మరి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవడం జరిగింది అదేవిధంగా స్థానిక జనగామ నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకులు గౌరవనీయులు పెద్దలు మూతిరెడ్డి యాదగిరిరెడ్డి గారు అట్లానే లోకల్గా ఉండేటటువంటి ప్రతి ఒక్క నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా మీ అందరు కూడా ఈ సాధనలో సాయం చేసినందుకు మీకు నమస్కారాలు తెలియజేస్తాం ముందుగా ఇవాళ ప్రభుత్వాన్ని మేము కోరేది ఒకటే ఫస్ట్ డిమాండ్ బహుజనులందరికీ కూడా ఈ భారతదేశంలో విముక్తి కలగాలని చెప్పి ప్రయత్నం చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి కూడా స్ఫూర్తిదాయకంగా నిలిచినటువంటి మహనీయుడు జ్యోతిబా పూలే విగ్రహాన్ని ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో పెట్టాలనేటటువంటిది ప్రథమ డిమాండ్గా మేము ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం రెండవది బీసీల ఉద్యమానికి తలొగ్గి మీరు మేనిఫెస్టోలో పెట్టినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్ ఏదైతే అసెంబ్లీలో మండలిలో ప్రవేశపెట్టినారో దానికి అక్కడే ఆగకుండా నెక్స్ట్ అడుగు ఏదైతే ఉందో ఢిల్లీ వరకు వెళ్ళి సాధించుకోవడానికి ప్రభుత్వం అన్ని విధాలుగా చిత్తశుద్ధితో ప్రయత్నం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం అంటే ఒకవేళ ఈ బిల్లు కోర్టులలో పడ్డ ప్రభుత్వం వెంటబడి బలంగా కొట్లాడాలి రెండు కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లు ఇవ్వడంలో ఎటువంటి తాత్సరం చేసినా ఆ తాత్సరం జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితోని ప్రయత్నం చేయాలి మూడు భారతదేశంలో యాభై శాతం పైచీలకు రిజర్వేషన్లు ఇచ్చేటటువంటి రాష్ట్రాలు మన తెలంగాణ రాష్ట్రంతో సహా దాదాపు తొమ్మిది పది రాష్ట్రాలు ఉన్నాయి ఎప్పుడైతే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పది పర్సెంట్ ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చట్టం చేసిందో ఆనాటి నుండి ఈనాటి వరకు మన తెలంగాణ రాష్ట్రంలో కూడా యాభై నాలుగు శాతం రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అవుతున్నటువంటి విషయాన్ని ప్రభుత్వం గమనించుకొని మరి యాభై యాభై శాతం అనేటటువంటి రిజర్వేషన్ అనే అడ్డంకి తొలగిపోయింది కాబట్టి సుప్రీంకోర్టు వరకైనా వెళ్ళి బీసీల కోసం ఏదైతే మీరు రెండు బిల్లులు ప్రవేశపెట్టారో ఆ రెండు బిల్లులు కూడా సాధించుకోవడానికి ప్రయత్నం చేయాలి ఇవాళ ప్రభుత్వం బీసీల కోసం బిల్లు పెట్టాలి అనేటటువంటి ఆలోచన వచ్చేలాగా తమ పోరాట పటిమ చూపించినటువంటి ప్రతి ఒక్క యూపీఎఫ్ నాయకుడికి కూడా పేరు పేరున నేను మనస్ఫూర్తిగా ఉద్యమాభినందనలు తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా తెలంగాణ జాగృతి నాయకులకి అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులకి అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ ప్రజాస్వామ్యాన్ని కాంక్షించే వారందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే సమాజం పరిణితి చెందుతున్న కొద్దీ విస్మరించబడ్డటువంటి వర్గాలన్నీ కూడా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉన్నది దాన్ని మనమందరం కూడా మనస్ఫూర్తిగా హృదయాంతరాల నుంచి కూడా ఆహ్వానించి యాక్సెప్ట్ చేసి దానికి తగినటువంటి రాజ్యాంగపరమైనటువంటి హక్కులు కల్పించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉన్నది కాబట్టి బీసీ బిల్లు అంటే ఇది బీసీల లోల్లి కాదు బీసీ బిల్లు అంటే అది ఎస్సీలలోల్లి అది ఎస్టీలలోల్లి అది రెడ్డిలలోల్లి అది వెల్మల అందరూ అగ్రవర్ణాల లోల్లి అట్లానే అందరికన్నా ఎక్కువ మా ఆడబిడ్డలలోల్లి ఎందుకంటే భారతదేశంలో ఆడబిడ్డలకు బీసీలకు రాజ్యాంగంలో హక్కులు కల్పించుంటే ఈ పాడికే మన దేశం అమెరికా అభివృద్ధిలో దాటిపోయి ఉండేదని బలంగా నేను విశ్వసిస్తూ ఉన్నాను ఆనాడు మనకు హక్కులు దక్కలేదు ఇవాళ హక్కులు దక్కడంలో పోరాటం చేయడంలో తెలంగాణ నుంచే ఒక ఉద్యమ పొలికేక లేచింది ఒక ముందడుగు పడ్డది రేపటినాడు ఈ తెలంగాణలో పడ్డ ముందడుగు దేశవ్యాప్తంగా కూడా చుట్టి రావాలి దేశవ్యాప్తంగా కూడా బీసీల హక్కుల కోసం మనందరం కూడా పోరాటం చేయాలి మరి మల్లన్న స్వామి సన్నిధిలో ఈ మాట చెప్తా ఉన్నామంటే అది మామూలు విషయం కాదు ఆ కొమరెల్లి మల్లన్న దయ ఉంటే ఏదైనా కూడా సాధించుకుంటాం మేము ఏనాడైతే ఫస్ట్ సభ పెట్టినామో ఆనాడే మొక్కుకున్నాం అవి సాధించుకున్నాం మళ్ళా ఇవాళ మొక్కుకొని పోతా ఉన్నాం ఖచ్చితంగా దేశవ్యాప్తంగా ఉన్న బీసీలకు ఒక వేగు చుక్కలాగా తెలంగాణలో ప్రారంభమైన ఈ బీసీ ఉద్యమం తొవ్వ చూపుతుంది దానికి యునైటెడ్ పూలే ఫ్రెంట్ తెలంగాణ జాగృతి ముందు వరుసన కాగడతో నిలబడి దారి చూపుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇవాళ ఇక్కడ కొమరల్లి మల్లన్న సన్నిధిలో మనం కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నామంటే కొమరల్లి మల్లన్న అంటే మన తెలంగాణ ప్రజలకు వరాల మూటగా మనం భావిస్తాం కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన మల్లన్న కూడా కొద్దిగా విస్మరించబడ్డాడని చెప్పక తప్పని విషయం ఎందుకంటే ఇన్నేళ్ళు తెలంగాణ రాకముందు మూడు నాలుగు కోట్లు కూడా వార్షిక ఆదాయం ఉండకపోతుండే తెలంగాణ రాష్ట్రం వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు మల్లన్న స్వామికి పదమూడు ఎకరాల భూమి మొదలు ఉండే అది కూడా కొద్ది ఇబ్బందులలో ఉండే మొదల పదమూడు ఎకరాల భూమి వివాదాన్ని పంతొమ్మిది ఎకరాల భూమి వివాదాన్ని పరిష్కరించి మల్లన్న స్వామికి మాన్యం ఉండాలి అని చెప్పి నూట ముప్పై ఆరు ఎకరాల భూమిని మల్లన్న స్వామికి ప్రభుత్వం తరఫున ఇచ్చి ఆల్మోస్ట్ తిరుపతిలో ఎట్లా అయితే వసతి గృహాలు ఉంటాయో అట్లా ఉండాలి మా మల్లన్న స్వామి దేవాలయం అని చెప్పి కేసీఆర్ గారు కలలుగా గన్నారు దానికి తగ్గట్టుగా మేము వస్తుంటే తోవల్ల చూసినాం గుట్ట మీద దాదాపు యాభై గదులతోని ఇవాళ సత్రాల నిర్మాణం అవుతూ ఉన్నాయి మల్లన్న స్వామి దగ్గరికి వచ్చేటటువంటి రోడ్లు స్వయంగా కేసీఆర్ గారు నిలబడి మరి రోడ్లు అన్ని సైడ్లు బాగుండాలని చెప్పి రోడ్లు ఏపించడం స్వామివారి ఆలయానికి సంబంధించి అన్ని రకాల కార్యక్రమాలు సమయానికి జరిగేటట్టుగా ఆలోచన చేయడం అందులో ప్రత్యేకించి మనం చూసుకుంటే ఇప్పుడు నేను చెప్పినట్టు యాభై గదుల రూమ్లతో పాటు క్యూ కాంప్లెక్స్ భవనం పన్నెండు కోట్లతోని పట్నాల మండపం మూడున్నర కోట్లతోని పల్లమ్మ దేవాలయ మండపం రెండు కోట్లతోని సూదిమాను గుండు అట్లనే డమరుకం నేను చూసిన చీకట్ల రాలే ఇప్పుడు వెలుతూర్లో కనబడతలేదు కానీ చీకట్ల చాలా బాగా కనబడుతుందట ఆ డమరుకం నిర్మాణానికి డెబ్బై లక్షలు దాసారం గుట్ట రోడ్కు ఆరు కోట్లు దేవాలయం వద్ద సిసి రోడ్లకు ఒక మూడు కోట్లు షాపింగ్ కాంప్లెక్స్కి ఇరవై గదులు ఒక రెండు కోట్లతో నిర్మాణం అట్లానే బుకింగ్ కౌంటరు లడ్డూ కొరకు ఒక యాభై లక్షలతోని రాజీవ్ రహదారి నుండి మన దేవాలయం వరకు డబుల్ రోడ్డు నిర్మాణం కోసం పదమూడు కోట్లు ఈ దేవాలయానికి వెండి దర్వాజాలు అట్లానే మల్లికార్జున స్వామి వారికి బంగారు కిరీటం కోటి రూపాయలతోని అట్లానే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు పెట్టినటువంటి ఖర్చు మొత్తం ఆ మల్లన్న స్వామి దయ వల్ల ఆయన కేసీఆర్ గారితో పెట్టించుకున్న ఖర్చు యాభై కోట్ల రూపాయలు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను అంతేకాదు మరి మా మల్లన్న స్వామి దయతో తెలంగాణ సుభిక్షంగా ఉండాలని చెప్పి తెలంగాణ రాష్ట్రానికి వరప్రదాయిని అయినటువంటి కాళేశ్వరంలో భాగమైనటువంటి మల్లన్న సాగర్ రిజర్వాయర్ అది ఎంత గొప్ప రిజర్వాయర్ అంటే వరల్డ్స్ లార్జెస్ట్ మేడ్ రిజర్వాయర్ కింద మనం చెప్పుకోవచ్చు తొంభై టీఎంసీలతోని తెలంగాణ నెత్తి మీద నీటి కుండబెట్టినట్టే ఉండేటటువంటి ఆ మహా పెద్ద రిజర్వాయర్కి మల్లన్న పేరు పెట్టి మల్లన్న సాగర్ అని పేరు పెట్టుకోవడం జరిగింది అట్లానే కొమరవెల్లి గ్రామం సపరేట్గా ఈ కుమరవెల్లి ఒక మండలాన్ని గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేయడం జరిగింది మరి రేపు పొద్దున డీలిమిటేషన్ అయితే కుమరవెల్లి ఒక సపరేట్ నియోజకవర్గం కూడా ఏర్పాటు అవుతుందని కూడా మనస్ఫూర్తిగా ఆనాడు కేసీఆర్ గారు ఆకాంక్షించడం కూడా జరిగింది ఈ విధంగా మన తెలంగాణలో ఉన్నటువంటి మన వరాల మూట అయినటువంటి మల్లన్న దేవాలయానికి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంత చేయాలనో అంత చేసింది ఇక ముందు కూడా మల్లన్న స్వామి వల్ల తప్పకుండా వారి వైభవం అట్లనే కొనసాగాలని చెప్పి కొనసాగుతుందని నేను కోరుతూ ఉన్నాను మరి ఇవాళ మళ్ళీ ఒకసారి ఆ మల్లన్న స్వామి దయవల్ల బీసీ బిల్లులు రెండు కూడా అసెంబ్లీలో కౌన్సిల్లో పాస్ అయినాయి ప్రభుత్వం ఎప్పుడైతే బిల్లు గురించి మాట్లాడిందో ఆనాడు కేవలం జాగృతి నాయకులు యూపీఎఫ్ నాయకులు మాత్రమే మరి ఒకటి కాదు మూడు బిల్లులు పెట్టాలి విద్యకు సపరేట్గా ఉద్యోగానికి సపరేట్గా రాజకీయ రిజర్వేషన్లు సపరేట్గా బిల్లులు పెట్టాలని కోరినాం ప్రభుత్వం కూడా ఆలోచన చేసింది మరి దాంట్లో న్యాయం ఉందనుకున్నారు రెండు బిల్లులు పెట్టినారు విద్యా ఉద్యోగం కలిపి ఒక బిల్లు రాజకీయ రిజర్వేషన్లు కలిపి ఒక బిల్లు సో త్వరితగతిన ఇవి సాధించుకోవడానికి తప్పకుండా మేము ప్రయత్నం చేస్తాం మరి వాళ్ళ ప్రెస్ మీట్లో పాల్గొన్నటువంటి స్థానిక నాయకుడు అయినటువంటి కొట్టాల యాదగిరి గారిని మా మహేందర్ అన్నను మా కుమారస్వామి అన్నను మా గోపు సదానందమన్న గారిని తమ్ముడు అశోక్ యాదవ్ తమ్ముడు దత్తాత్రేయ మా కీర్తి లతా గౌడ్ చెల్లి అట్లనే మా హరి అన్న వడ్డేర సంఘం అట్లనే విజయేంద్ర అన్న సాల్వాచారి గారు మా శ్రీనివాస్ గారు మా కుమ్మరి రాము గారు సేవెల్లి సంపత్ గారు మాజీ చైర్మన్ చేసినారు దిక్షపతి గారు స్థానిక నాయకులు మండలాధ్యక్షులు అట్లానే అన్న కూసల సంఘం సీనన్న గారు మా ఎంబీసీ నాయకులు నరహరి గారు చెల్లి పేరు మానస గారు సారీ మానస గారు అట్లానే మా సుమిత్రమ్మ గారు ఇట్లా యూపీఎఫ్ లో పోరాటం చేసి పాల్గొన్నటువంటి మహిళలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేస్తూ మరీ ముఖ్యంగా ప్రెస్ మిత్రులకు ఇబ్బంది జరిగినందుకు క్షమించమని కోరుతూ థ్యాంక్ యూ జై తెలంగాణ జై కేసీఆర్ జై బీసీ